హాయ్ అన్న, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏదన్నా కొత్తగా టాపిక్ ఉంటుంది. వీడియో పెడుతున్నామంటే ఏదన్నా కొత్తగా టాపిక్ ఉంటుంది. ఇవి మొత్తం కోదాడ గ్రామంలో ఉన్నాయి. మొత్తం ఇవి 38 చిన్నవి పెద్దవి అన్నీ కలిపి 38 ఉన్నాయి. ఈ వీడియో అనేది ఈ పందులు అనేది 3 భాగాలుగా విభజించిన దాని ఫుల్ వీడియో కామెంట్లో పిన్ చేస్తా మీకు, లేదా ఛానల్లో అప్లోడ్ చేస్తా చూడండి. ఈ మొత్తం 38 పిల్లలు, మొత్తం 38 చిన్నవి పెద్దవి అన్నీ కలిపి దీని రేట్ వచ్చేసి మొత్తం 35,000 చెప్తున్నారు. జత వచ్చేసి రెండు వచ్చేసి 35,000 చెప్తున్నారు. కొన్ని ఫీమేల్స్ ఉన్నాయి, కొన్ని మేల్స్ ఉన్నాయి దీంట్లో. కాకపోతే పోతులు వట్టలు తీయనట్టు కూడా ఉన్నాయన్నమాట. ఇతులు తీయని కూడా పోతులు ఉన్నాయి. క్రాసింగ్ బ్రీడ్ బాగా పనిచేస్తాయి అన్నమాట. ఆసక్తిగా ఉంటే తీసుకున్నారనుకుంటే జాతి పందులు ఇవి. అంటే మన లార్జ్ వెయిట్ వైట్ షేర్ కాదు, ఇది జాతి పందులు. ఊర పందుల్లోనే జాతి పందులు అనమాట. ఒరిజినల్ బ్రీడింగ్ అనమాట. అన్నం వేసి పెంచుతున్నారు. అన్నము, నూక, తవుడు ఇవేసి పెంచుతున్నారు. కావాలనుకుంటే మన నంబర్కి కాల్ చేయండి. లాస్ట్ మూమెంట్లో మొత్తం ఎత్తేయడానికే ప్లానింగ్ చేసుకోవడానికి, బిజినెస్ పెద్దగా రన్ చేయడానికి చేసుకోవడానికి మార్కెటింగ్ బాగుంటుంది. దీంట్లో కటింగ్ మాల్ బాగుంది. ఓకేనా.